Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాగి ఆరు పాపతో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకుంటూ అమర్ని పిల్లల్ని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతుంది. ఇంకొక 2 ఏళ్లే తర్వాత నేను మీ దగ్గరికి వచ్చేస్తాను అని పాపం బాగి మురిసిపోతూ హ్యాపీగా ఫీల్ అయ్యి ఆరు పాప వైపు చూస్తూ ఉంటుంది. కానీ బాగీకి తెలియని విషయం ఏంటి అంటే మనోహరి అమర్ మైండ్ని పొల్యూట్ చేసింది. Because అమర్కి బాగీ దూరమయ్యి 5 years అయింది కాబట్టి ఈ 5 ఇయర్స్లో మనోహరి అమర్కి, అమర్ నువ్వు చాలా మంచివాడివి, బాగీని కంటికి రెప్పలా చూసుకున్నావు, కానీ బాగీ ఏం చేసింది, నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది. అరే 6 నెలల పసిపాపని తీసుకుని వెళ్ళిపోవడం అంటే మాటలా అమర్? నువ్వు ఏమంత ద్రోహం చేశావు, ఏమంత అన్యాయం చేశావు? ఇలా జరిగింది అంటే ఒకటే అమర్, నాకైతే కనబడేది ఒకటే, ఎంతైనా ఈ నలుగురు పిల్లలు తన పిల్లలు కాదు కదా, కేవలం ఆ పాప మాత్రమే తన పిల్ల కదా, అందుకే తన్ని చూసుకోవడానికి వీళ్ళని నీకు వదిలేయడానికే ఇలా చేసింది. బాగీ ఏదో తెలియని కారణంతోనే వెళ్ళిపోయింది కానీ బరువు బాధ్యతల్ని వదులుకొని వెళ్ళిపోయింది అని లేనిపోనివన్నీ చెప్పి మనోహరి అమర్ మైండ్ని పొల్యూట్ చేస్తుంది. సో కృష్ణాష్టమి వేడుకల్లో బుజ్జమ్మ తన ఇంటికి వస్తుంది అని నమ్మిన పిల్లలందరూ పాపం కృష్ణుడి పాదుకలు వేసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటుంటే చెంబ మనోహరి దగ్గరికి వెళ్ళి, మనోహరి నువ్వేమో అమర్కి బాగీని మానసికంగా దూరం చేశావు, అమర్ మైండ్లో పొల్యూషన్ని నింపావు, కానీ అక్కడ పిల్లల మైండ్లో నువ్వేం నింపగలుగుతున్నావు? పిల్లలు చూసావా, ఇప్పటికీ మా మిస్సమ్మ వస్తుంది మా బుజ్జమ్మ వస్తుంది అని వాళ్ళ గురించే ఆలోచిస్తున్నారు అని అంటుంది. ఏంటి అవునా, వాళ్ళ గురించే ఆలోచిస్తున్నారా అని వెంటనే అలా మనోహరి అక్కడికి వెళ్తుంది. వెళ్ళి ఇంక చూస్తూ ఉంటుందన్నమాట. ఏంటిదంతా అని అడుగుతుంది. మా బుజ్జమ్మ మిస్సమ్మ ఇంటికి వస్తారు కదా, అందుకే డెకరేట్ చేశామా ఆంటీ అని పిల్లలు చెప్పగానే ఆ డెకరేషన్ మొత్తం విసిరి కొడుతూ ఉంటుందన్నమాట మనోహరి. విసిరి కొట్టి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూసేలా మొత్తం పువ్వులన్నిటినీ చెల్లేసి చిందర వందర చేసేసి ఉంటుంది. ఇంకా అదంతా చూస్తూ పిల్లలు, ఆంటీ ఎందుకంటీ ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతారు. ఏంటి మీరు వెళ్ళిపోయిన వాళ్ళని మర్చిపోవాలి, మర్చిపోవడానికి ప్రయత్నించాలి, చదువు సంధ్యలు మానేసి ఇలా ప్రతి పండక్కి డెకరేషన్ చేస్తే వచ్చేస్తుందా బాగీ, వచ్చేస్తుందా? ఇంకొకసారి నా పర్మిషన్ లేకుండా మీరు ఏ డిజైన్ చేసినా నేనేం చేస్తానో నాకే తెలీదు అని అంటారు. వెంటనే ఇంకా అలా రాథోడ్, మేడం ఎందుకు మేడం, ఎందుకు పిల్లలపై అలా అరుస్తున్నారు, అయినా పిల్లలపై మీకు ఏ హక్కు ఉందని అరుస్తున్నారు మేడం అని అనగానే రాథోడ్ అని గట్టిగా అమర్ వాయిస్ వినపడుతుంది. ఒక్కసారిగా అమర్ అయితే చూస్తూ పిల్లలందరూ పాపం షాక్ అవుతారు.
అమర్ కోపంగా పిల్లల దగ్గరికి వస్తాడు. ఏం చేస్తున్నారు ఇక్కడ మీరు అని అడుగుతారు. అది కాదు డాడ్, బుజ్జమ్మ. షటప్! బుజ్జమ్మ, బాగి, ఈ పేర్లు ఈ ఇంట్లో వినపడ్డానికి వీల్లేదని ఎన్నిసార్లు చెప్పాను ఆకాష్. వదులుకొని వెళ్ళిపోయిన వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారో తెలీదు, కానీ నేను మీరు వాళ్ళు వెళ్ళిపోతే తట్టుకోలేనేమో అనుకున్నారు. బట్ మిమ్మల్ని చూసుకోవడానికే నేను ఇంకా ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటాను. దూరమైన వాళ్ళ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. బాగి ఎందుకు వెళ్ళిపోయిందో కారణం తెలీదు. కారణం ఏంటో తెలుసుకోవాలని కూడా నేను అనుకోవటం లేదు. వెళ్ళిపోయిన వాళ్ళని వెళ్ళినట్టే ఉండాలి, అంతేకాని వాళ్ళపై ప్రేమ పెంచుకొని మీ మనసుల్ని మీరు పాడు చేసుకోవద్దు అని గట్టిగా చెప్తాడనమాట అమర్. ఒక్కసారిగా ఇంకా పిల్లలందరూ పాపం అమర్ వాయిస్కి చాలా అంటే చాలా షాకింగ్గా, యాంగ్జైటీగా, పాపం అమర్ అంతలా పిల్లలతో రూడ్గా బిహేవ్ చేయడంతో పిల్లలందరూ చాలా బాధపడతారు. పాపం అంజు ఏడుస్తూ ఉంటే అమ్ము అంజు దగ్గరికి వచ్చి, అంజు ఏడవద్దు, డాడ్ మిస్సమ్మ వెళ్ళిపోయిన తర్వాత ఇలాగే కదా, ఇలాగే కాస్త రూడ్గా బిహేవ్ చేస్తున్నారు, నువ్వేం బాధపడద్దు, డాడ్కి మిస్సమ్మపై ప్రేమ ఉంది, కానీ ఆ ప్రేమని డాడ్ కోపంగా మార్చుకున్నారు అని పాపం ఓదారుస్తూ ఉంటుందన్నమాట. అమ్ము అంజుని ఎప్పటికీ నిజంగా మనం మిస్సమ్మని చూడలేమాము చూడలేమా అని ఏడుస్తూ ఉంటే, లేదమ్ము ఖచ్చితంగా చూడగలం, చూసే రోజు అనేది ఒకటి వస్తుంది అని రాథోడ్ పిల్లలకి ధైర్యం చెప్తాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. బాగి ఆరు పాపకి భోజనం తినిపిస్తూ ఉంటే ఆరు పాప బాగి వైపు చూస్తూ, అమ్మా అమ్మ ఏదైనా కథ చెప్పొచ్చు కదా అని అడుగుతుంది. అయ్యో నా చిట్టి తల్లి, నీకు నేను ఎన్నోసార్లు కథలు చెప్తూనే ఉన్నాను కదమ్మా అని అంటారు. లేదమ్మా నాకు ఇంకా మంచి మంచి కొత్త కొత్త కథలు కావాలి అని పాపం ఏడుస్తూ ఉంటే, వద్దు వద్దు ఏడవద్దు చెప్తాను. అనగనగా ఒక మిలిటరీ ఆఫీసర్ అని పాపం అమర్ బాగీల కథనే పాపకి చెప్తూ ఉంటుంది బాగి. ఇంకా భోజనం తినిపిస్తూ పాపకి చెప్తూ ఉంటే, అంటే ఇప్పుడు పాపం ఆ హీరో హీరోయిన్స్ దూరంగా ఉన్నారా అని అడుగుతుంది. అవును దూరంగా ఉన్నారు, కానీ ఏదో ఒకరోజు వాళ్ళు ఖచ్చితంగా దగ్గరవుతారు, నువ్వేం బాధపడద్దమ్మా అని ఇంకా అలా పాపని నిద్రపుచ్చుతుంది. పాపం బాగి అమర్ని తలుచుకుంటూ, ఏవండి మీరు నాపై కోపంగా ఉన్నారో లేరో నాకు తెలీదు, కానీ ఇంకొక 2 ఏళ్ళు ఈ అజ్ఞాతవాసం తప్పదండి అని అలా ఆలోచనలో పడి అమర్ని పిల్లల్ని గుర్తు చేసుకుంటుంది బాగి.
ఇది ఇలా ఉండగా సరస్వతి మేడం బాగా ఆలోచించుకొని, లేదు బాగా ఆలోచిస్తుంటే ఇదంతా ఆ మనోహరి కుట్రనే అర్థమవుతుంది. కానీ ఆ కుట్రని బయట పెట్టాలి. బయటపెట్టి ఎలా అయినా అమర్ సార్ని బాగీ మేడంని ఒక్కటి చేయాలి. అలా చేయాలి అంటే అమర్ సార్ ఇక్కడికి రావాలి. ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా అమర్ సార్ నిజ నిజాలేంటో తెలుసుకోవాలి. ఎందుకు బాగీ అలా చేసిందో, ఎందుకు బాగీ ఇన్ని రోజులు ఆయనకి దూరంగా ఉందో ఖచ్చితంగా తెలుసుకోవాలి అని పాపం అలా ఆలోచిస్తూ వెంటనే అమర్ వాళ్ళకి కాల్ చేస్తుంది సరస్వతి మేడం. ఇంకా అమర్ అప్పుడే, హలో నమస్తే మేడం, మీరు కాల్ చేసి చాలా రోజులైంది మేడం, మీరిప్పుడు అనాథ శరణాలయంలో ఉండటం లేదా, ఎక్కడికో ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టున్నారు అని అంటారు. అవును సార్, మేము అరకులో ఉన్నాను, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి సార్. ఒకప్పుడు మీరు బాగీ మేడం కలిసి అనాథ పిల్లలకి 50 lakhs donation చేశారు. నిజంగా మీరు ఇచ్చినంత హ్యూజ్ అమౌంట్ ఎవరు డొనేట్ చేయలేకపోయారు. కానీ మేము మీకు ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఒక మిలిటరీ ఆఫీసర్ ఎలా ఉండాలి, అసలు ఆర్మీలో ఏముంటాయి, పిల్లలందరూ ఆర్మీలో జాయిన్ అయితే వాళ్ళు ఎంత బాగా వాళ్ళ లైఫ్ని లీడ్ చేయగలరు అండ్ దేశానికి ఎంత గర్వకారణమో అని చెప్పే ప్రోగ్రాం అండ్ పిల్లల కోసం కృష్ణాష్టమి తర్వాత జరిగే కల్చరల్ ప్రోగ్రామ్స్లో మేము కొన్ని ఈవెంట్స్ని కండక్ట్ చేస్తున్నాం. ఆ ఈవెంట్కి మీరే చీఫ్ గెస్ట్గా వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను సార్ అని అంటారు సరస్వతి మేడం. మేడం ఇప్పుడు నాకు కొంచెం బిజీ షెడ్యూల్ ఉందండి అని అంటారు. మేడం సార్ మీరు అలా అనకండి సార్, ఎందుకంటే మీరే మా రోల్ మోడల్. మీరు ఇక్కడికి చీఫ్ గెస్ట్గా వస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మిమ్మల్ని చూసి 10 మంది పిల్లలు నేర్చుకుంటారు. మన దేశం కోసం చాలామంది పిల్లలు ఆర్మీలోకి వెళ్తారు. దయచేసి నా రిక్వెస్ట్ని కాదనకండి సార్ అని అంటారు. మేడం ఇప్పుడు మీరు ఎక్కడున్నారన్నారు అని అంటారు. అరకు సార్ అని అంటారు. ఓకే, మీకు ప్రోగ్రామ్ ఎప్పుడో చెప్పండి, మేము స్టార్ట్ అవుతాం అని అంటారు. సార్ ఒక 2 డేస్లో ప్రోగ్రామ్, మీరు రేపు స్టార్ట్ అవ్వండి అని ఇంకా సరస్వతి మేడం కాల్ కట్ చేసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏదైతే ఏంటి, అమర్ సార్ని ఇక్కడికి పిలిపిస్తున్నాను, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని సరస్వతి మేడం హ్యాపీగా ఫీల్ అవుతూ బాగీ వైపు చూస్తూ ఉంటుంది. అమ్మ బాగీ, నీకు ఇంక ఈ కష్టాలు తొలగిపోతాయమ్మా, నీకు ఈ విషయం చెప్తే నువ్వు ఫోన్ చేయనివ్వు, అందుకే నీకు చెప్పలేదమ్మా అని పాపం అలా హ్యాపీగా ఫీల్ అవుతారు సరస్వతి మేడం. ఇది ఇలా ఉండగా పిల్లలందరూ హ్యాపీగా హోంవర్క్ చేసుకుంటూ ఉంటే కరెక్ట్గా అప్పుడే ఆకాష్ అయితే చెస్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. ఇంకా చెస్లో Akash state player, state champion అవడంతో మనోహరి చూస్తూ ఉంటుంది.
వీళ్ళు అరుంధతి పిల్లలు. అరుంధతికి ఎలాగో పైకి పంపించాను. వాళ్ళ పిల్లలు నా కళ్ళ ముందే ఎదుగుతుంటే నేను ఎందుకు చూస్తూ ఉంటాను? ఇలాగే అమర్ పిల్లలు అమర్ కళ్ళ ముందు ఒక వేస్ట్ ఫెలోస్ లాగే కనిపించాలి. నేను కోరుకునేది అదే కదా. వాళ్ళని ఎంత తిడుతూ ఉంటే నేను అంత హ్యాపీగా ఉంటాను అని చెప్పి ఇంకా అలా క్రూయల్గా చూస్తూ, ఏంటి ఆకాష్ నిన్ను చదువుకోమని చెప్పాను కదా, ఏంటి ఆటలు అని అడుగుతుంది. ఆంటీ నేను ఆల్రెడీ హోంవర్క్ అంతా చేసేసాను ఆంటీ, నాకు ఇచ్చిన అసైన్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, అందుకే చెస్ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంకొక 1 మంత్లో నాకు స్టేట్ లెవెల్లో ఉంది కదా ఆంటీ అని అంటారు. ఏంటి ఇది చెస్ ప్రాక్టీస్ చేస్తున్నావా? అయినా నిన్నిప్పుడు ఎవరు వెళ్ళి ఉద్ధరించమంటున్నారు? మీ డాడీకి మీరు చదువుకోవడం అంటేనే ఇష్టం, ఇలా చెస్ ఆడడం ఇష్టం ఉండదు అని అనేసరికి మనోహరి అని అంటారు అమర్. ఒక్కసారిగా మనోహరి ఉలిక్కిపడి చూస్తూ ఉంటుంది. అమర్ అది కాదు అమర్, ఏయ్ విన్నాను, అంతా విన్నాను మనోహరి, నువ్వేం చెప్పావో విన్నాను. చూడండి పిల్లలు, టాలెంట్ అనేది అందరికీ ఉంటుంది, కానీ దాన్ని బయటికి తీసుకురావడమే వాళ్ళ లక్ష్యం. అది చిన్నప్పుడు రావచ్చు, పెద్దయ్యాక రావచ్చు, ఎప్పుడోకప్పుడు ఎవరో ఒకరిలో ఉన్న టాలెంట్ అనేది ఖచ్చితంగా బయట పడి తీరుతుంది. మీలో ఉన్న టాలెంట్ని నేను ఖచ్చితంగా బయటికి తీసుకురావాలనే మనస్ఫూర్తిగా కృషి చేస్తాను. ఆకాష్, నువ్వు స్టేట్ లెవెల్ ఛాంపియన్వి, నేషనల్ లెవెల్లో కూడా ఇలాంటి సక్సెస్సే పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అని అమర్ చెప్పి ఇంక పాపం అమర్ దగ్గరికి అంజు వస్తుంది. డాడ్, మనం వెకేషన్కి వెళ్ళి చాలా రోజులైంది కదా, ఒకవేళ అమ్మతో ఉన్నప్పుడు మమ్మల్ని తీసుకువెళ్ళేవాడివి కదా, ఇప్పుడు మరి అననేలోపు, హే ఇంకో 2 మంత్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకోకుండా వెకేషన్ ఏంటి అని అంటుంది మనోహరి. మనోహరి, ఎలాగో చాలా రోజులైంది కదా, 2 మంత్స్ ఎగ్జామ్స్ కాబట్టి పిల్లలందరినీ నేను వెకేషన్కి తీసుకువెళ్తాను అని అంటారు. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పిల్లలు. డాడ్ ఎక్కడికి వెళ్దాం డాడ్ అని అడుగుతారు. అరకు అని అంటారు. ఇంకా ఒక్కసారిగా మనోహరి ఏంటి అరక అని చెప్పి చూస్తూ ఉంటుంది. అవును మనోహరి, మనం వెంటనే అరకుకి బయలుదేరుతున్నాం. సరస్వతి మేడం కాల్ చేసి నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేస్తున్నారు. ఆవిడ అంతలా రిక్వెస్ట్ చేసినప్పుడు వెళ్ళకపోతే కరెక్ట్ కాదనిపించింది, అందుకే వెళ్ళాలి అని చెప్పి అమర్ అయితే ఇంకా అలా సరస్వతి వార్డెన్ పిలిచింది అని హ్యాపీగా అరకుకి బయలుదేరుతారు. ఇంకా అలా అమర్ అండ్ ఫ్యామిలీ అందరూ కలిసి అరకుకి రీచ్ అవుతారు. అరకులో బాగీ అయితే ఇంకా హ్యాపీగా తన పాపని స్కూల్కి తీసుకువెళ్ళి తీసుకువస్తూ ఉంటుంది.
ఇంకా అరకులో ల్యాండ్ అయ్యి హ్యాపీగా హోటల్ రూమ్స్ తీసుకొని స్టే చేస్తూ మొత్తం వ్యూ అంతా చూస్తూ ఉంటాడనమాట అమర్. అప్పుడే కరెక్ట్గా అమర్ అలా ఇంకా కారులో వెళ్తూ ఉంటే ఒక్కసారిగా కార్కి అడ్డంగా ఇంకా ఆడుకుంటూ వస్తుంది ఆరు పాప. ఒక్కసారిగా కారు ఆపుతాడు అమర్. ఇంకా వెంటనే కిందకి దిగి చూసి, పాపా నీకేం కాలేదు కదా అని ఆరు పాపను చూస్తాడు. ఒక్కసారిగా అమర్కి ఆరు పాపని చూడగానే ఇంకా ఏదో తెలియని ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే తను తన పాప కాబట్టి ఇంక తన వైపు చూస్తూ అలా ఉండిపోతాడనమాట అమర్. నాకేమీ కాలేదు, మీకేమైనా అయ్యిందా అంకుల్ అని అడుగుతుంది. లేదు పాప అని అంటారు. సారీ అంకుల్, మీరేదో కారులో ఎక్కడికో అర్జెంటుగా వెళ్తున్నట్టున్నారు, నేనేమో తెలియకుండా అడ్డుగా వచ్చాను అని అంటారు. లేదు పాప, ఈ విషయంలో నాదే తప్పు, ఎందుకంటే నేనే హార్న్ కొట్టకుండా అని అంటారు. అంకుల్, ఎప్పుడైనా కాయిన్కి 2 సైడ్స్ ఉంటాయి, ఒకటి హెడ్స్ ఒకటి టైల్స్. అలా ప్రతి సిచ్యువేషన్కి 2 సైడ్స్ ఉంటాయి, ఒకటి మంచి ఒకటి చెడు. మనం ఎప్పుడూ మంచి వైపే ఆలోచించాలని మా అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది అంకుల్. కాబట్టి మీరు ఏదో అర్జెంటుగా వెళ్తున్నారు, అందుకే నన్ను డాష్ ఇవ్వబోయారని నేను అర్థం చేసుకున్నాను. మీరు కూడా నన్ను సేవ్ చేశారని అర్థం చేసుకోండి, ఓకే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆరు పాప. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అమర్. ఇంత చిన్న వయసులో పాపకి ఇంత మెచ్యూరిటీ how అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడనమాట అమర్. ఇంకా అలా పాప వైపు చూస్తూ, నిజంగా ఈ పాపను చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఇలా ఒకే కాయిన్కి 2 సైడ్స్ ఉన్నట్టు ప్రతి సిచ్యువేషన్కి ఖచ్చితంగా 2 అవుట్కమ్స్ ఉంటాయి. అంటే బాగి ఇల్లు వదిలి వెళ్ళిపోయింది, కానీ వెళ్ళిపోయింది అంటే దానికి కారణం కేవలం నాపై కోపమా, పిల్లలపై బాధ్యత లేకపోవడమా, లేకపోతే ఇంకేదైనా కారణం ఉందా అని ఇంకా పాపం అలా ఆలోచనలో పడతాడు అమర్. ఇంకా అమర్ని దూరం నుండి అప్పుడే చూస్తుంది బాగి. చూసి ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఈయనేంటి ఇక్కడికి వచ్చారు, నేను కనిపించకుండా తప్పించుకోవాలి అని పాపం అలా బాగి అయితే అమర్కి కనిపించకుండా దాక్కుని ఉంటుంది. ఇంకా అమర్ సరస్వతి మేడం చెప్పినట్టే ఆ ఈవెంట్కి అటెండ్ అవుతారు. అటెండ్ అయ్యి ఆర్మీలో జాయిన్ అయితే మీరు మీ దేశానికి ఎంత సేవ చేయగలుగుతున్నారు అండ్ ఆర్మీలో జాయిన్ అవ్వడం వల్ల మన దేశ ఖ్యాతి ఎంతలా పెరుగుతుంది అనే విషయాల్ని అండ్ ఆర్మీలో జాయిన్ అవ్వమని మోటివేషన్ని అన్నిటినీ ఇస్తూ ఉంటే ఇంకా దూరం నుండి చూస్తూ పాపం క్లాప్స్ కొడుతూ ఉంటుందన్నమాట. అలా బాగి, అలా అమర్ బాగి మళ్ళీ 5 ఏళ్ల తర్వాత సరికొత్త బంధాన్ని ఏర్పరుచుకుంటూ బాగీకి అమర్ కొంత కొంతగా దగ్గరవుతూ ఉంటారు. మనోహరి నాటిన విషబీజాన్ని తీసేసి చిట్టి ఆరు పాప అమర్ని బాగీని ఒకటి చేయబోతుంది. సో ఇలాంటి రివ్యూస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.